సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఇంటిపై ఏపీ పోలీసుల దాడి ఘటనపై జర్నలిస్టు సంఘాల నాయకులు, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా ఎడిటర్ హోదాలో ఉన్న ధనుంజయ రెడ్డి ఇంటిపై దాడి పత్రికా స్వేచ్ఛ, వ్యక్తిగత స్వేచ్ఛను హరించే చర్యని పేర్కొన్నారు. ఏపీ కూటమి ప్రభుత్వ కక్ష సాధింపు చర్యగా పరిగణిస్తున్నామని మండిపడ్డారు. ధనుంజయ రెడ్డిపై పెట్టిన కేసును ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఇంటిపై దాడి ఘటనను నిరసిస్తూ శనివారం బోధన్ పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం ఎదుట ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టు సంఘాల ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి జర్నలిస్టులు నిరసన తెలిపారు. అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ప్రింట్ మీడియా జర్నలిస్టు సంఘం నాయకులు తేళ్ల రవి, లింబూరి లక్ష్మణ్లు మాట్లాడుతూ సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఇంటిలో ఏపీ రాష్ట్ర పోలీసులు దౌర్జన్యంగా చొరబడి సోదాలు నిర్వహించడం ఓ ఉగ్రవాది పట్ల వ్యవహరించిన తీరుగా ధనుంజయ రెడ్డిని బెదిరించిన పోలీసుల వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. ఏపీ కూటమి ప్రభుత్వ వైఫల్యాన్ని ఎలుగెత్తి చాటుతున్న సాక్షి పత్రిక ప్రశ్నించే గొంతును ముమ్మాటికి నొక్కే చర్యని పేర్కొన్నారు. పత్రికా సంస్థలు అధికారం ఏ ప్రభుత్వానికి శాశ్వతం కాదనే విషయాన్ని పోలీసులు గుర్తించాలని పేర్కొన్నారు. ఏపీ కూటమి ప్రభుత్వ కక్ష సాధింపు వైఖరి మార్చుకోవాలని హితవు పలికారు. ఏపీ కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్, ధనుంజయ రెడ్డిపై కేసులు ఎత్తివేయాలి, పత్రికా స్వేచ్ఛను కాపాడుకుందామని నినాదాలు చేశారు. ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు బండారి సాయిలు, ఉమాకాంత్, ఖుర్షీద్, విజయ్, సూర్య, ప్రకాష్, రాము, తారాచంద్, కారం స్వామి, రమేష్, జగన్, రాజేష్, అశోక్, కడికే శివ, దిలీప్, నాగభూషణం, ఆఫ్రోస్, రాజేశ్వర్, సాక్షి బోధన్ RC incharge Gaddam Gangulu, Sakshi TV reporter Tokala Ravi, Ganesh, N Krishna Srinivas, Anil, Sunil తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్ట్ అనేవారు సమాజంలో ప్రజాస్వామ్యం నాలుగు వారు. అలాంటి వారిని భయభ్రాంతులకు గురి చేయడం, దాడులు చేయడం అనేది అది సమంజసం కాదు. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఆయన మీద నమోదు చేసిన కేసులను రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే జర్నలిస్టుపై దాడులు చేస్తే జాతీయ స్థాయి ప్రెస్ కౌన్సిల్ కు నిరసన చేస్తామని హెచ్చరిస్తున్నాం. ఆంధ్ర పోలీసుల తీరు చాలా దురదృష్టకరం. ఇలాంటి సంఘటనలు ఎప్పుడు మరెప్పుడు కూడా జరగదని కోరుతున్నాం. జర్నలిస్ట్ ఐక్యత!
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి పైన ఏపీ ప్రభుత్వం చేపట్టిన దాడిని జర్నలిస్ట్ సంఘాలన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి. పత్రికా స్వేచ్ఛకు, భావ ప్రకటన స్వేచ్ఛకు భంగం కలిగేలా ప్రభుత్వాలు వ్యవహరించడం చాలా బాధాకరం. మీడియాకు భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది.
ప్రశ్నించే గుణముంది, ప్రభుత్వాల తప్పిదాలను అడిగే హక్కు ఉంది. ప్రభుత్వాల తప్పిదాలను అడిగితే జర్నలిస్టుల ఇంటిపైన, మీడియా సంస్థలపైన దాడులు చేపట్టడం హేయమైన చర్యగా భావిస్తున్నాం. దీన్ని కనీసం ఒక పత్రికకు ఎడిటర్ స్థాయిలో ఉన్న వ్యక్తి ధనంజయ రెడ్డి, ఆయన ఇంటిపైన దాడి చేసే ముందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కనీసం నోటీసులు ఇవ్వకపోవడం చాలా బాధాకరం. నోటీసులు ఇచ్చిన తర్వాత ఎలాంటి చర్యలు తీసుకున్నా కూడా తప్పు పట్టే వాళ్ళం కాదు. నోటీసులు ఇవ్వకుండా ఒక తీవ్రవాదిలాగా, ఒక ఉగ్రవాదిలాగా ఆ ఇంటిపై దాడి చేసి ఒక రకమైన రాజకీయ కక్షకు పాల్పడడం ఆంధ్ర పోలీసుల తీరు కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి చర్యలు అనేవి జర్నలిస్టుల గొంతు నొక్కే ప్రక్రియగా మేము పరిగణిస్తున్నాం. భావస్వేచ్ఛ ప్రకటనను హరించే విధంగానే మేము దీన్ని భావిస్తున్నాం. కాబట్టి ఏపీ ప్రభుత్వం, ఏపీ పోలీసులు ఇప్పటికైనా కూడా ఈ విషయాన్ని గమనించాలి. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి. అధికారులు అనే వాళ్ళు శాశ్వతం, మీడియా అనేది శాశ్వతం, నిజాలు అనేవి శాశ్వతం. కాబట్టి ఏపీ ప్రభుత్వంలో పనిచేస్తున్న పోలీస్ అధికారులు కానీ అధికారులు ఇప్పటికైనా గమనించాలి. ప్రభుత్వాలు మారినప్పుడు ప్రభుత్వాలకు తొత్తులుగా వ్యవహరించి ఇలా మీడియాపై దాడులు చేయడం అనేది సమంజసం కాదు. ఇప్పటికైనా సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి పైన చేసిన కేసులను తక్షణం ఎత్తివేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేనట్లయితే రాబోయే రోజుల్లో ఈ ఆందోళన మరింత ఉధృతంగా మారే అవకాశం ఉంది. జాతీయ స్థాయిలో జర్నలిస్టుల ఉద్యమాలు కొనసాగే అవకాశం ఉంది.